తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. తులసి దళాలతో విష్ణుమూర్తికి చేసే పూజ ఆయనకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. తులసి లేకుండా విష్ణు పూజ సంపూర్ణం కాదు. తులసితో పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. విష్ణుమూర్తితో కలిసి లక్ష్మీదేవి ఇంటి లోపల నివసిస్తే విష్ణుమూర్తితో కలిసి తులసి ఇంటి ఆవరణలో కొలువై ఉంటుంది. తులసి దళాలతో పూజ చేసిన వ్యక్తికి సకల హోమాలు, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం దక్కుతుంది. తులసికి ప్రదక్షిణం చేస్తే సర్వదేవతా ప్రదక్షిణం చేసిన ఫలితం దక్కుతుంది. తులసి ఉన్న ఇంటికి ప్రేత, పిశాచ, భూతాల వంటివి దూరమవుతాయి. ప్రతిరోజు ఇంటి ముందు లేదా తులసి కోట వద్ద దీపం పెట్టడం వల్ల దారిద్ర్యం తొలగి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీపం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఉదయం లేవగానే తులసిని చూస్తే సకల పాపాలు పోతాయి. తులసి మొక్క ముందు భాగంలో సకల తీర్థాలు, మధ్య భాగంలో దేవతలు, చివరి భాగంలో వేదాలు ఉంటాయి. తులసి పత్రం అగ్రభాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, శాఖల్లో అష్ట దిక్పాలకులు విడిది చేసి ఉంటారు. ప్రాతకాలంలోనూ సంధ్యా సమయంలోనూ తులసి కోట ముందు దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేస్తే శుభప్రదం. మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుంటాయి, ఆక్సిజన్ని వదులుతాయి. రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డయాక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మాత్రం రోజంతా ఆక్సిజన్ను విడిచిపెడుతుంది. వృక్ష జాతిలో ఏ మొక్కకి కూడా ఈ ప్రత్యేకత లేదు. తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడుతారు. తులసికి ఉన్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. తులసి ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటి మీద పిడుగు పడదు. తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే తులసిలో ఉన్న విద్యుత్ శక్తి మన శరీరం గ్రహించి ఆరోగ్యం చేకూరుతుంది. తులసి వనంలో పెట్టిన శవం ఎంత కాలమైనా చెడిపోదు. తులసి గాలి కారణంగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది. తులసి కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తాజ్మహల్ కాలుష్యం బారిన పడకుండా పక్కనే లక్ష తులసి మొక్కలు నాటారు. తులసి ప్రాధాన్యతను గుర్తించి జపాన్లో కూడా ప్రతి ఇంటిలో తులసి చెట్టు తప్పకుండా పెంచుతారు.